TV triple nine news కి స్వాగతం. ఆరోగ్య మిత్రలను డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్ గా గుర్తించాలని, జీవో సిక్స్టీ ప్రకారం కనీస వేతనం ఇవ్వాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆరోగ్య మిత్రుల సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సమ్మెలో భాగంగా మొదటి రోజు గురువారం రోజు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు జిల్లా ఆరోగ్య మిత్రులు సమ్మె శిబిరంలో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడారు. రెండు వేల ఏడు సంవత్సరం నుండి నేటికి గత పదిహేడు సంవత్సరాలుగా ఆరోగ్య మిత్రులు ఆరోగ్యశ్రీ సేవలు ప్రజలకు అందిస్తూ సేవలు చేస్తూ ఉన్నారని, కానీ నేటికి వారి వేతనం పదమూడు వేలు దాటలేదని, అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ పద్ధతిలో జీవో సిక్స్టీ ప్రకారం కనీస వేతనం ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని ఆరోగ్య డిమాండ్ చేస్తూ జరుగుతున్న సమ్మెకు ప్రజలు, ప్రజా సంఘాలు మద్దతు ఇవ్వాలని, సమ్మె జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమ్మె కార్యక్రమంలో ఆరోగ్య మిత్రుల యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మీసాల మహేష్, మురుగులుగాని కాటమయ్య, కోశాధికారి సబితా, యూనియన్ జిల్లా నాయకులు మహేందర్, బాలయ్య, సుమా, ఇందిరమ్మ, జ్యోతి, శ్రీను, జ్యోతి, శారద, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆరోగ్య మిత్రుల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం జీవో నెంబర్ అరవై ప్రకారం. ఇవ్వాలి కనీస వేతనం జీవో నెంబర్ అరవై ప్రకారం. కల్పించాలి ఉద్యోగ భద్రత. కల్పించాలి ఉద్యోగ భద్రత. ఈరోజు ఆరోగ్యశ్రీ ఉద్యోగులు నిర్వహిస్తున్నటువంటి ఆరోగ్య మిత్రుల సమ్మెకు సిఐటి దాదాపు భువనగిరి జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా సిఐటి దృష్టికి వచ్చిందంటే వంద శాతం వాళ్ళకు అండగా నిలబడి సమస్య పరిష్కారం చివరి వరకు మీకు అండగా ఉంటాం. ఇవాళ మీరు చేస్తున్న డిమాండ్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం తలుసుకుంటే క్షణాల్లో అయిపోయే డిమాండ్లు. ఇవాళ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు మీసాల మహేష్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కాటమయ్య గారు, మహేందర్ అన్న మా సీనియరు, డిగ్రీ కాలేజీ రావడం జరిగింది గారు, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా తెలియజేస్తూ, ఈరోజు మనం పెట్టిన డిమాండ్స్ అన్నీ కూడా ఏ ఒక్కటి కూడా కొత్త డిమాండ్ లేదు. ఇందులో ప్రభుత్వానికి తెలియని డిమాండ్స్ కూడా కావు. ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం ఉన్నది అని కింది దాకా ప్రతి గ్రామానికి పోయింది, ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందినాయి అని అంటే ఆరోగ్య మిత్రం లేకుండా ఇది సాధ్యమైందా అని చెప్పి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇవాళ ఆరోగ్య మిత్రులే లేకపోతే ఆరోగ్యశ్రీ పథకాన్ని కింది దాకా ఏ పద్ధతిలో ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు? మరి ప్రభుత్వానికి ఏమో పేరు, కానీ ఆరోగ్య మిత్రులకి ఏం మిగిలింది ఇక్కడ? మన వాళ్ళు చెప్పినట్టు రెండు వేల ఏడు నుంచి ఆ రోజున్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలం నుంచి వచ్చిన ఈ పథకం ఆరోగ్యశ్రీ కానీ, ఇది అంతకుముందు అప్పుడు వచ్చిన వన్ not eight ambulance కానీ మన రాష్ట్రంలో ఒక విప్లవాత్మక మార్పులు వైద్య రంగంలో తీసుకొచ్చినాయి. అందరూ కూడా ఆలోచనలో పడ్డారు, ఇది ఖచ్చితంగా ఒక మంచి మార్పు వచ్చింది, మేము చదువుకున్నాం, పీజీలు చేసినాం, డిగ్రీలు చేసినాం, ఉన్నత చదువులు చదివినా ఇది రేపు భవిష్యత్తులో ప్రభుత్వం మమ్మల్ని మా సర్వీస్ గుర్తిస్తుందేమనే ఆశతోటి ఇవాళ అనేక మంది యువతి యువకులు ఈ రంగంలోకి అడుగుపెట్టినారు. ప్రజలకు సేవ చేస్తున్నారు. కనీసం పదిహేడు సంవత్సరాల నుంచి ఇందులో సేవ చేస్తూ ఉంటే ప్రభుత్వం గుర్తించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి అలా పదమూడు వేలతో కుటుంబం గడవాలనేది ఇది మరీ దుర్మార్గమైన చర్య. ఎక్కడైనా కార్మికులకు అన్యాయం జరిగితే మాకు న్యాయం చేయండి అని చెప్పి కార్మికులు, ఉద్యోగులు ప్రభుత్వం దగ్గరికి పోతారు. కానీ అలా ప్రభుత్వమే మధ్యలో ఏజెన్సీని పెట్టి శ్రామికులుగా నిలువు దోపిడీ చేస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇవాళ కనీస వేతనం మనం పెట్టేది కాదు, ప్రభుత్వం ఇచ్చిన జీవోనే అరవై. మనం చెప్తున్న ప్రకారం అడగట్లేము. మేము సిఐటియుగా సర్వే చేసినాం. ఒక కుటుంబం గడవడానికి ఏ విధమైన ఖర్చులు వస్తున్నాయి. రావణపేట మండలంలో ఒక విలేజ్, తుర్కపల్లి మండలంలో ఒక విలేజ్, చౌటుప్పల్ మండలంలో ఒక విలేజ్, భువనగిరిలో ఒక విలేజ్ని తీసి ఒక కుటుంబం గడవడానికి అసలు ఖర్చు ఎంత వస్తుందని లెక్కేసిన సగటున వాళ్ళ ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు ఉన్న కుటుంబాన్ని ఉదయం రెండు కేజీల బీ రైస్ పొయ్యి మీద పెట్టిన కాంచి నైట్ దాకా లెక్కేసినాం. ఇంట్లో టీవీ బిల్లు నెలకి, ఫోన్లు, భార్యకు ఫోను, భర్తకు ఫోను, పిల్లలకు ఫోను, పిల్లల ఫీజులు, హాస్పిటళ్ళు, వారానికి కూరగాయలు, సండే స్పెషల్ నుంచి మొదలు పెడితే ఇంటికి చుట్టం వచ్చే మర్యాద దాకా లెక్కేస్తే కనీసం ఇరవై ఆరు వేలు లేని కుటుంబం గడిచే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఖర్చు అవుతున్నాయి. మరి ఇవాళ ఈ పదమూడు వేలతో ఆరోగ్య మిత్రులు ఏ రకంగా బతుకుతారో ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయించే విధానం సరైనది కాదు, ప్రభుత్వం ఆలోచన చేయాలి. అదే క్రమంలో చేస్తున్న సర్వీసు ఇవాళ మనం కొత్తగా ఏం అడగట్లేదు, చేస్తున్న దానికి ప్రభుత్వం డాటా ఎంటర్ ఆపరేటర్గా అడుగుతున్నది, ఒక ఆఫీసర్ స్థాయి కల్పించాలని చెప్పి చేస్తున్న పనే అది. ఇవాళ ప్రభుత్వం దగ్గర ఆరోగ్య ఆరోగ్యశ్రీ ప్రజల సేవలు అయితే పొందుతున్నారో ఆ డాటా అంతా ఆరోగ్య మిత్ర ద్వారానే కదా ప్రభుత్వానికి. మరి వీళ్ళకి డాటా ఆపరేటర్గా పోస్టు ఇవ్వడంలో వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే, పని చేసుకునేటప్పుడు మాత్రం కావాలి, కానీ అదే ఉద్యోగం ఇచ్చేటప్పుడు దానికి సంబంధించిన హక్కులు కల్పించే దగ్గర మాత్రం ప్రభుత్వం బాధ్యతారహితంగా లేదు. ముఖ్యంగా ఇవాళ ప్రజలకు ఆరోగ్యానికి రక్షణ, ప్రజలకి రక్షణ కల్పిస్తూ వాళ్ళని కుటుంబాలని ముందేస్తున్న వీళ్ళకి ఏదన్నా అనారోగ్యం గురయ్యి ఏదైనా ప్రమాదం జరిగి చనిపోతే హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నదా? యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉన్నదా? లేదు. ప్రజలకు సర్వీస్ చేయడం బాగానే ఉంది, కానీ మనకేదన్నా ఆపదొస్తే ఎవడు కనీసం యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అయినా ప్రమాద బీమా సౌకర్యమైనా కల్పించాలి. ఇవాళ అనేక సందర్భాల్లో విధులు నిర్వహించే క్రమంలో రావడం పోవడం జరుగుతుంటుంది. ఇవాళ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళకి ఐదు లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉన్నది. ఎవరికైనా డ్రైవింగ్ లైసెన్స్ ఉండి వాళ్ళంతలా వాళ్ళు యాక్సిడెంట్ అయి చనిపోయినా వాని ఎవడైనా మర్డర్ చేసినా సరే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు ఎంత ఉన్నది?
ఏమీ లేదు. మళ్ళీ మనం వైద్య రంగంలో పనిచేస్తున్నాం, ప్రజలకు వైద్య సదుపాయాన్ని కల్పించేటోళ్ళం. మనకి ఏ రకమైన కనీస సదుపాయం ప్రభుత్వం కల్పించట్లేదు. ఇవాళ పీజీలు చేసి, డిగ్రీలు చదివి, ఉన్నత చదువులు చదివి కూడా కనీసం ప్రమాద బీమా సౌకర్యం కూడా ప్రభుత్వం కల్పించేది. దీనికి పెద్ద ఖర్చు కూడా కాదు. రాష్ట్రం అంతా కలిపి తొమ్మిది వందల మంది మనిషికి ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో గవర్నమెంట్ పెట్టింది, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. మామూలుగా ఐదు వందల ఇరవై కడితే పది లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉన్నది. యాక్సిడెంటలే కాదు, హాస్పిటలైజేషన్ అయితే కూడా లక్ష రూపాయల వరకు క్లెయిమ్ ఉన్నది. తక్కువ ప్రీమియంతో అనేక స్కీమ్స్ ఉన్నాయి. అంటే ఒక వెయ్యి రూపాయల్ని ఒక ఉద్యోగి తరఫున గవర్నమెంట్ వాళ్ళ వెల్ఫేర్ కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా లేదా? మరి ఇంత దుర్మార్గంగా ఉంటే ఎట్లా? అంటే సర్వీస్ చేయాలి తప్ప ఇవాళ నమ్ముకొని ఉన్న కుటుంబాలు, ఆ కుటుంబ పెద్దకు, ఆ పనిచేస్తున్న వాళ్ళకి ఏదైనా చిన్న సమస్య వస్తే వాళ్ళని నోరుపాలు చేయడమే కుటుంబాలు. అందుకే ఇది సరైన పద్ధతి కాదు. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ విషయంలో బాధ్యత తీసుకోవడం, వాళ్ళ డాటా ఎంట్రీ ఆపరేటర్గా ఆఫీసర్ ప్రమోషన్ కల్పించడం, అదేవిధంగా కనీస వేతనం, వాళ్ళ కనీస వేతనం జీవో నెంబర్ అరవై ప్రకారం వాళ్ళు చెప్పిన ప్రకారమైన ఇరవై రెండు వేల పైగా ఉన్నది, అదైనా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ గతంలో పిహెచ్సిలో పనిచేస్తున్న వాళ్ళని మనోళ్ళు చెప్తున్నారు, పదహారు పదిహేను ఏళ్ళ నుంచి చేసినాము, తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ వేసినాము. వాళ్ళ విధులు నిర్వహించే సెంటర్ స్టార్టింగ్లో ఒక పిఎస్ మండల కేంద్రాలు పెట్టినారు, కానీ ఇవాళ తీసుకొచ్చి ఆయా మార్చేసింది, షిఫ్టింగ్ చేసేసి మరి వీళ్ళందరినీ యథాస్థానాలు వాళ్ళ నడలేకుండా పరిస్థితి ఇక్కడ మినహాయింపు చేసి ముఖ్యంగా ఉద్యోగ భద్రత అనేది ఖచ్చితంగా కల్పించాలి. ఇప్పటిదాకా ఎంత కష్టం చేసుకుంటే అవుట్ సోర్సింగ్ ద్వారా శాలరీ లేదు, మరీ దుర్మార్గం ఇది. ఈ అవుట్ సోర్సింగ్ గురించి డిమాండ్లో ఉన్నది. మన ప్రభుత్వం ఆలోచన.